He's grown. మీ అందరు
సార్ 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 ఏంటి సార్ అది?
You know he's grown he's he's grown. మీ అందరు
తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, సన్నాసి అథవా.
నేను సిగ్గు లేకుండా అడుగుతున్నా, నేను సబ్స్క్రైబ్ చెయ్యండి, చెయ్యండి, చెయ్యండి. నా ఆవేదనను అర్థం చేసుకోండి.
మొదలు పెట్టండి.
మీరు ముందు మీ చాయిస్ రీజన్ అప్పుడే గమనించారు బెటర్ అన్ని విధాలు. అది
లేదు లేదు, నా అంత అందగడు ఎవరు దొరకరని వాళ్ళు నన్ను బొట్టలు వేసుకున్నారు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి
గమనించారు బెటర్ అన్ని విధాలు. అది
లేదు లేదు, నా అంత అందగడు ఎవరు దొరకరని వాళ్ళు నన్ను బొట్టలు వేసుకున్నారు.
నువ్వు మనిషి పశువు?
చూస్తున్నారు.
అవును, దాని తర్వాత ఉంటుంది చూసిన తర్వాత.
మీరు మారర్రా.
చేసిండ్రు ఒకటి సినిమాను సిరీస్ ఒకటి చేసిండ్రు.
ఒకటి కాదమ్మా, నేను హాలీవుడ్ యాక్టర్ని.
ఎందుకైనా మంచిది, నేను నమ్మలం. నేను ఒకసారి ఫోన్ చేసి కనుక్కుంటానే.
వదిలేసి టాలీవుడ్కి వచ్చాను నేను. యా, అక్కడ ఉండుంటే ఈ పది సంవత్సరాలు నేను ఇంకెక్కడో ఉండేదాన్ని.
అవ్వా కావాలి బువ్వా కావాలంటే దెంగది ఇక్కడ.
Coming here, long story short, but పాప కావాలి అనుకున్నప్పుడు then I decided I want to stay here.
అర్థమై చావట్లా, అదేదో తెలుగులో ఏడు.
కానీ అందరం అక్కడ బాగా తిరిగేటోళ్ళం మద్రాస్లో.
ఓకే ఓకే.
ఆంధ్రాకు ఆంధ్ర తెలంగాణ వాటెవర్ తెలుగునాడు అంటాను, because ఇక్కడికి వచ్చాక అందరం దాంకోవడం స్టార్ట్ చేసాం.
భయపడుతూ భయపడుతూ
రే పంది పిల్లలోడా.
అంటే ఎన్టీఆర్ ఇంకో మాట అనేవాడు, మీరు మీరు విన్నారో లేదో, మేమే విన్నట్లు బ్రదర్ ఈ రాజకీయ నాయకుల ముందు అనేవాడు.
అరే మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందారా?
కరెక్ట్. సో అందుకని మోదీ ఏదో సొంత ఇల్లు అనుకోమన్నాడని చెప్పి అనుకునేవు. పొరపాటున మళ్ళీ ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళమాకండి.
మోడీ గారి గురించి మీరు నాకు చెప్పడం ఏంటండి?
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు?
నేను నన్ను గౌరవించాడు ఆయన.
ఓహో, మీరు ఇద్దరు కజిన్సా?
కజిన్ కజిన్స్ కాకపోవచ్చు.
మరి అన్ని నాకే తెలుసు అని అంటే ఒప్పుకోవాలా మేము?
కిషోర్ తెలవకుండా మాట్లాడక అర్థమవుతుందా? ఏందిరా తెలవకుండా మాట్లాడేది నీ?
అన్నీ నాకే తెలుసు అనుకునేవాడు పరమ మూర్ఖుడు.
ఇటు పైకి అదోలాగా అంటారు కానీ సెంటిమెంట్స్ ఎక్కువ
మంది అనుకుంటారు.
ఆపేవే, మాట్లాడు. Come on, you tell me డా.
చిన్న దీపం ఏం చేస్తుంది అనుకుంటారు.
అనే ఎక్స్ట్రా తింటున్నారా?
మామూలుగా దెబ్బతినలేదు, మా పరిస్థితి చాలా దారుణంగా ఉంది.
పొట్ట గడవడం కష్టంగా ఉందా?
చిరంజీవి, నాగార్జున, బాలకృష్ణ, వెంకటేష్, కృష్ణరాజు గారు.
రే, నువ్వు బాగా డెవలప్ అయ్యావురా. Thanks.
Chandrababu ఎన్నోసార్లు వచ్చారు. రాజశేఖర రెడ్డి గారు ఆ టైంలో పోకపోతే ఆయన వచ్చున్నాడు ఆ సంవత్సరం.
కొబ్బరి చిప్పకి కోతి దొరికినట్టు చేస్తాడు మందు చూడంగానే. ఏడు
కోతికి కొబ్బరి చిప్ప.
సరే, ఇలాగ
అందరూ ప్రముఖులు అందరూ వచ్చారు. అవును,
అతిరథ మహారథులు వచ్చారు.
అమ్మాయి, అయ్యి బాబోయ్, ఆపే బాబోయ్, ఏముంది ఇందులో? నీ దైద్యం తప్ప నాకేం కనపడతలేదు.
ఒక ఈ కళాకారులందరినీ పిలిచి ఒక శాలువా కప్పి ఒక పత్రం ఒకటి ఇస్తున్నా.
మా మమ్మీ డాడీ బ్లెస్సింగ్సే లేకపోతే నేను ఇంత వాడిని అయ్యేవాడిని కాదు.
నాన్నగారి పేరు పేరు మీదుగా అది కూడా తప్పు పట్టారు.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవకు.
సార్ ఏదో అంటే నేను చెప్పా కదా, ఎందుకు తిని కూర్చోక ఊరికే పని
అన్నారు.
ఏంటి ఇప్పుడు అసలు నీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు అలా?
ఏది సార్?
అదే ఏదైనా సరే ఎందుకు అంటున్నాను.
ఎందుకు ఇప్పటికి ట్రోలర్స్?
వాళ్ళ కర్మ అది, మనం వదిలేయాలంతే.
నాతో పాటు ఉన్నారు మంచు విష్ణు. అదేనండి మన మంచు విష్ణు అన్న.
That I think వాటో what.
So నమస్తే విష్ణు గారు.
నమస్తే. పెట్టుకుని ముందు అడ్రస్ చెప్పరా.
సో ఎప్పుడు చూసినా కానీ కల్మషం లేని ఒక మనసు. అండ్ ఎప్పుడు చూసినా కానీ ఆ చిరునవ్వు పోనే పో.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
విష్ణు గారికి కొంచెం ఎక్కువ ఇష్టం ఫ్యామిలీ అంటే.
పిల్లలు అంటే నాకు ప్రాణం, నాకు ఇంకా పిల్లలు కావాలి.
వాడికి ఆ మోతాదు సరిపోదు బావా, ఇంకా కావాలి.
మినీని చెప్పాను let's have more kids అని, ఇంకెవరైనా పోయి చూసుకోపోవాలి.
ఓ పని చేయి అయితే, నువ్వు దెంగి నువ్వు దెంగి.
ముద్దు వచ్చేది మీ ఇద్దరిని చూస్తాను, ముగ్గురుని చూస్తా అంటే కొంచెం ఓవర్ యాక్టింగ్ చేస్తారు కానీ ముగ్గురు మంచి పిల్లలు అని చెప్తా అందరికీ. చూస్తా అంటే కొంచెం ఓవర్ యాక్టింగ్ చేస్తారు కానీ ముగ్గురు మంచి పిల్లలు అని చెప్తా అందరికీ. ఇప్పటికీ అదే చెప్తాను నీకు, నువ్వు ఓవర్ యాక్టింగ్ కాదంటావు, నాకు అనిపిస్తూ ఉంటుంది, అది వేరే సంగతి.
నేను అంత అందంగా ఉండేవాడిని కాదు చిన్నప్పుడు కూడా. ఇప్పుడు కూడా పెద్ద అందగాడిని ఏం కాదు నేను.
మాకు తెలుసులేరా.
నేను దేవుడిని ఒకటే అడిగేవాడిని, you know నాకు యాక్టింగ్ ఛాన్స్ ఇవ్వండి, I work hard, నేను కాపాడుకుంటాను, నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని. అండ్ దేవుడు నాకు ఆ కొ- వ- వరం ఇచ్చాడు.
దేవుడు ఉన్నాడు, రాముడు ఉన్నాడు, అల్లా ఉన్నాడు, ఏ తండ్రి కూడా ఉన్నాడు.
నటుడుగా నేను I want that's what నేను నేను ఈ జన్మెత్తింది నటుడుగానే ఉండాలి అనేది. మిగతావన్నీ నాన్నగారు ఇచ్చిన రెస్పాన్సిబిలిటీస్ నాకు.
వెళ్ళి వితౌట్ షుగర్ అని శంక నాకు.
వాళ్ళు వస్తారు, ఫోటోలు తీసుకోవాలనుకుంటారు.
నీ ఒపీనియన్ ఎవడరా అడిగిండు? మాకే నీ మీద ఒక ఒపీనియన్ లేదు.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రెస్టారెంట్కి వెళ్తాను నేను, క్యాజువల్గా నేను పాటికి నేను వెళ్తాను, రెస్టారెంట్లో కూర్చుంటాను,
వేదవ సోది
వైఫ్తో తింటాను, వస్తాను. వచ్చేటప్పుడు దారిలో ఎంతోమంది ఫొటోస్ అడుగుతారు.
బద్దలేసిపోతే ఎలా?
ఉంటాయి అన్ని సినిమాలకి, కానీ మీ వర్క్ మాత్రమే ఇట్లాంటివన్నీ ఎలా వస్తాయి సార్? నాకు అర్థం కాదు.
I'm very attractive maybe.
Over action చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action.
నటన విలక్షణత గురించి చెప్పాలంటే అందువల్ల అడిగి చెప్పించుకుంటాడు కాబట్టి మనం కూడా తప్పదు.
అనంతమైన.